ఈ దుర్గా నవరాత్రుల్లో మూడో రోజు అంటే అక్టోబర్ 5న ఆ మాతను చంద్రఘంటా మాతగా ఆరాధిస్తాం. chandraghanta devi ధైర్యానికి నిర్భయతకు ప్రతీకగా భావిస్తాం. ఆ అమ్మని చండిక అని కూడా పిలుస్తాం. ఆ రోజు చదవాల్సిన మంత్రం పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తమతేహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఈ శ్లోకార్థం పులిని అధిరోహించి కోపాన్ని అస్త్రంగా చేసుకున్న ఆ దేవి తల మీద చంద్రబింబం గంట రూపంలో ధరించింది. ఆ దేవిని ఆరాధించడం వల్ల మన జీవితంలో భయాలు తొలగిపోయి సుఖశాంతులతో ఉండేలా అమ్మవారు అనుగ్రహిస్తారు అని. ఈ దేవి శుక్రగ్రహాన్ని పరిపాలిస్తుంది. chandraghanta devi మణిపూరక చక్రం అంటే నాభి దగ్గర ఉండే యోగా చక్రానికి అధిపతి దేవత. చంద్రఘంటాదేవికి కొబ్బరి పాలతో కొబ్బరి కోరుతో చేసిన అన్నం, తీపి కాని కారంతో కాని చేసిన కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తాం. చంద్రఘంటాదేవికి ఇష్టమైన రంగు పసుపు. అలాగే కమలం పువ్వుతో ఆరాధిస్తే ఆ అమ్మకి ఎంతో ప్రీతికరం. అలాగే అలంకరణ పూరిత navratri చేసేవారు మూడవ రోజున అన్నపూర్ణాదేవిగా పూజించాలి. అలాగే ఆ మాతకు క్షీరాన్నం నివేదన చేయాలి.